నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ న్యూమరాలజిస్ట్, లక్ష్మీ నరసింహస్వామి ఉపాసకురాలు శ్రీమతి sravanthi గారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క.
నమస్తే పద్మిని.
ఓహో, ఏంజల్ నంబర్. ఏ ఏంజల్ నంబర్ ని పరిచయం చేస్తున్నారు అక్క?
<chuckles> ఏంజల్ నెంబర్. <chuckles> మీరు ఏమైనా గోల్స్ రీచ్ అవ్వాలనుకుంటున్నారు, అవి దేనికి సంబంధించిన గోల్ అయినా కానివ్వండి, ఆ గోల్ని రీచ్ అవ్వాలి అని అంటే ఈ ఏంజల్ నెంబర్ మీకు బాగా హెల్ప్ చేస్తుంది.
డెఫినెట్ గా.
ఒకవేళ మీకు అనాలోచితంగా ఉంది, ఏ పని చేయాలో అర్థం అవ్వట్లేదు మీకు, ఏదైనా మనకి ఒక సరైన సైన్ వస్తే బాగుండు, ఎవరైనా మనకి హెల్ప్ చేస్తే బాగుండు, ధైర్యం ఇస్తే బాగుండు, ఆ పని గురించి మనకి ఇలా ఉంటుంది ఇలా ఉంటుంది అని ఎక్స్ప్లెయిన్ చేస్తే బాగుండు అనుకుంటే ఈ ఏంజల్ నెంబర్ మనకి హెల్ప్ చేస్తుంది.
ఇంకా అలాంటి విషయాల్లో అక్క, ఇప్పుడు రెండు రెండు సంబంధాలు వచ్చేస్తాయి ఒకేసారి, తమ పిల్లకి కావచ్చు పిల్లాడికి కావచ్చు, రెండు బాగున్నాయి అనిపిస్తుంది, ఎటు వెళ్ళాలో తెలియదు, ఎంత జాతక పరిశీలన చేయించుకున్నా రెండు బాగున్నాయి అనేది వస్తే అప్పుడు కూడా ఏంజల్ నెంబర్ హెల్ప్ చేస్తుందా ఈ నంబర్?
తప్పకుండా హెల్ప్ చేస్తుంది.
Okay,
అలా మీరేం చేయాలంటే, నాకు సరైన సూటబుల్ ఎవరైతే ఉన్నారో, ఆ సంబంధం ఎవరైతే చేసుకుంటున్నారో దీన్ని ట్విన్ ఫ్లేమ్ అంటాం అనమాట. Twin flame. Okay, సరైన మ్యాచ్ ఎవరిది అనేది నాకు గైడెన్స్ ఇవ్వమని చెప్పి యూనివర్స్ని అడిగితే తప్పకుండా గైడెన్స్ ఇస్తుంది అనమాట. <chuckles>
with the help of this angel number. Right. ఇంకా ఇట్లా రకరకాలు పిల్లలు కోర్సు విషయంలో కూడా తల్లిదండ్రులకు ఒకటి ఉంటుంది, పిల్లలకి ఒకటి చేయాలి, పిల్లలకే కన్ఫ్యూజన్ ఉంటుంది. అప్పుడు కూడా అక్క ఉందా?
మా ఇంట్లో ఉంది అది. మా చిన్నదానికి సిఏ చేయాలని ఉంది. అయితే మ్యాథమెటిక్స్ చాలా బాగా చేస్తుంది. ఆల్మోస్ట్ 25 out of 25 వస్తాయి ఎప్పుడు కూడా. అయితే ఆయనేమో మ్యాథ్స్ బాగా చేస్తావు కదా బీటెక్ చదువు, ఫిజిక్స్ కూడా బాగా చదువుతుంది, బీటెక్ చదువు అని ఈయన అనడం అనమాట. లేదు నేను సిఏనే చేస్తాను అని అది ఖచ్చితంగా కూర్చుంటుంది.
ప్యాషన్ ఏది ఉంటే అది చేస్తే బాగుంటుంది.
ప్యాషన్ ఏది ఉంటే అది బాగుంటుంది. కాకపోతే సిఏ దీనికి బాగా ఉపయోగపడుతుందా లేదా అనేది నాకు కొంచెం డౌట్ ఉందన్నమాట. అలాంటి డౌట్స్ని కూడా క్లియర్ చేస్తుంది. ఏం చేయాలనేది కూడా తప్పకుండా చెప్తుంది అనమాట ఏంజల్ నెంబరు.
ఎన్రూట్ చేస్తుంది. అయితే మనకి ఏది బెస్టో దాన్ని ఎన్రూట్ చేస్తుంది.
అవును. ఇన్ఫాక్ట్ నేనేంటంటే ఎప్పుడు కూడా ఎలా దాన్ని ఈ కన్ఫ్యూజన్ అనేది ఎలా తీయాలి అని చెప్పి నేను అనుకున్నప్పుడు, నేను ఇంట్లో నాకు సడన్గా మొన్న గుర్తుకొచ్చింది ఏంజల్ నెంబర్ అనమాట. ఆ ఏంజల్ని ఇన్వోక్ చేయడం ఎట్లా అన్నీ చెప్తాను మీకు. నేను అలానే ప్రేయర్ చేసుకున్నాను, ఏంజల్ నెంబర్కి దండం పెట్టుకున్నాను, ప్రకృతికి దండం పెట్టుకున్నాను. ఎలా అయినా సరే ఈ 2 yearsలో ఒక పాత్ అనేది చూపెట్టు, సిఏ దాన్ని ఎట్లా తొందరగా కంప్లీట్ అవ్వాలి ఏంటి అనేది, ఎక్కడ జాయిన్ చేయాలనేది మాకు చాలా వివరంగా కనపడేటట్టు చూడు స్వామి అని చెప్పి దండం పెట్టుకున్నాను. <chuckles>
బట్ ఇంతకీ ఏంటి ఆ ఏంజల్ నంబర్?
చెప్తాను, చాలా ఈజీ, చిన్నది.
ఓ 157
1577. ఎంత మంచి ఏంజల్ నెంబర్ అంటే, మా చిన్నుకి ఒక 3 ఇయర్స్ బిఫోర్ చెప్పాను అనమాట. 3 కాదు 4 ఇయర్స్ బిఫోర్ చెప్పాను. 2020లో నాకు ఈ ఏంజల్ నెంబరు పరిచయం అయింది. 2020లో చెప్పాను. అప్పటి నుంచి ఏదున్నా సరే ఈ ఏంజల్ నెంబర్ 1577 అని దండం పెట్టుకుంటుంది అనమాట. దండం పెట్టుకున్న తర్వాత దాని చదువు విషయంలో చాలా మార్పు కనపడింది నాకు. అంటే చదువుతాను అని అనేది నార్మల్గా చదివేది, కానీ ఇప్పుడు క్లాస్ 1 స్టూడెంట్ అయింది. నాకు అనిపిస్తుంది ఏంజల్ అంటే గోల్ అనేది దానికి రీచ్ అయ్యేటట్టుగా, లేదు నేను క్లాస్లో అందరిలో ఫస్ట్ ఉండాలని చెప్పి, నేను బాగా చదువుకోవాలి, నాకు బాగా అర్థం అవ్వాలి, ప్రతిదీ నేను ఎంత బిజీ ఉన్నా నన్ను చంపేస్తుంది, నువ్వు ఇప్పుడు ఇవాళ చెప్పాల్సిందే నాకు అంటుంది అనమాట. అలా కూర్చొని చెప్పించుకుంటుంది. నేనుగా నువ్వు బుక్ తీసుకొని చదువు అని ఏ రోజు అనాల్సిన అవసరం రాలేదు ఈ 3 ఇయర్స్ నుంచి అనమాట. కాబట్టి నాకు అనిపించింది అంతకు ముందు కంటే ఏంజల్ నెంబర్ని అది చదువుతున్న తర్వాత చాలా డిఫరెన్స్ కనపడింది అనేది క్లారిటీ వచ్చింది నాకు.
రైట్, క్లారిటీ రావాలి అంటే ఏంజల్ నెంబర్ ని ఆశ్రయించవచ్చు. ఎలా చేసుకోవాలి?
అయితే ఇప్పుడు దీన్ని మీరు ఒకవేళ ఫైనాన్షియల్ గోల్ కోసం ఏమన్నా పెట్టుకున్నారు, ఓకే, ఇప్పుడు మన గోల్స్ ఏమేమి ఉంటాయో చూద్దాం. ఫైనాన్షియల్ గోల్ ఉంటుంది ఒకటి, రెండేమో రెగ్యులర్ గా కోరికలు ఉంటాయి, అంటే పిల్లల చదువు, పెళ్ళిళ్ళు, ఇవి ఉంటాయి.
కెరియర్?
నెక్స్ట్ కెరియర్, కెరియర్ ఒకటి మనకి చాలా ఇంపార్టెంట్ కదా ఇప్పుడు, అవునా?
అవును కదా.
ఆ తర్వాత స్టడీస్, అంటే ఇదేమో రెగ్యులర్ కోరికలు, పిల్లలకి చదువులు రావాలనడం అది ఓకే, పెళ్ళిళ్ళు అవ్వడం అది, మనకు మనకుగా కూడా స్టడీస్ మీద కూడా ఉంటుంది అనమాట.
అవును,
ఇప్పుడు అందులో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అని కొత్త కొత్త వచ్చినప్పుడు ప్రతి వాళ్ళకి కొత్తగా ఏదైనా చదువుకోవాల్సిన దాంట్లోనే ఉంటారు. ఇప్పుడు డాక్టర్స్ చూడు, సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ చూడు, ప్రతిదీ వాళ్ళది
పరిస్థితి ఉంది. స్పెషలైజేషన్ చేయాల్సి ఉంటుంది, ఎప్పటికప్పుడు అప్డేట్ అవ్వాలి.
ఎప్పటికప్పుడు నేర్చుకుంటూనే ఉండాలి. సర్జన్స్ అయితే అప్డేట్ అవుతూ ఉండాలి. కాబట్టి మీకు ఇవి బాగా ఈ ఏంజల్ నెంబర్ అనేది బాగా ఉపయోగపడుతుంది అనమాట. నేను మళ్ళీ మీరు కన్ఫ్యూజ్ అవ్వకుండా ఇక్కడ కూడా రాస్తున్నాను, అక్కడ కలిపేశాను కాబట్టి 1577. అయితే ఈ ఏంజల్ నెంబర్ని మీరు బాగా యూజ్ చేసుకోగలిగేది మీ గోల్స్ని రీచ్ అవ్వడానికి అనమాట.
ఓకే, ఈ గోల్స్ అనే వాటిలో మీ గోల్ ఏంటి అనేది ఒక్కొక్కసారి క్లారిటీ ఉండదు.
నేనేం అవ్వాలి, ఏం చెయ్యాలి
చిన్నపిల్లల్లో కానీ అనేది తెలియదు, ఏం చేద్దాము అని అనేది. ఇప్పుడు చూడు, ఇందాక నువ్వు చెప్పావు చూసావా, రెండు సంబంధాలు వస్తే ఏ సంబంధం అని చెప్పి. అలానే ఉద్యోగాలు కూడా వెతుకుతూ ఉంటే రెండు ఒకేసారి వచ్చేస్తాయి, ఎందులో జాయిన్ అవ్వాలో అర్థం కాదన్నమాట.
కరెక్ట్.
అలాంటి వాటికి కూడా ఈ ఏంజల్ నెంబర్ హెల్ప్ చేస్తుంది.
రైట్.
గోల్స్ రీచ్ అవ్వడానికి ఏంజల్ నెంబర్ హెల్ప్ చేస్తుంది. ఫైనాన్షియల్ గోల్స్ కనుక మీరు రీచ్ అవ్వాలి అంటే కనుక మీరు చాలా స్ట్రాంగ్గా I'm rich అని అనుకోవాలి. ప్లస్ ఆ ఏంజల్ నెంబర్ని మీ ఫైనాన్షియల్ గోల్ రీచ్ అవ్వడానికి హెల్ప్ చేయమని అడగాలి. అండ్ మోర్ ఓవర్ ఈ ఫైనాన్షియల్ గోల్ ఏంటంటే మీరు ఒకటి డెప్ట్స్ తీర్చుకోవడానికి, అలాగే బిజినెస్ ఇంక్రీజ్ చేసుకోవడానికి, అలాగే మన సేవింగ్స్ని
ఇంకాస్త ఎక్కువ చేసుకోవాలి.
ఎక్కువ చేసుకోవడానికి ఇది ఇంపార్టెంట్. మీకే కాదు నాకు కూడా ఈ మధ్య కొంచెం ఖర్చు ఎక్కువైంది అని నాకు అనిపించినప్పుడు నేను ఏంజల్ నెంబర్ని అనుకున్నప్పుడు, ఇంకో మ్యాజిక్ చెప్తాను ఈ ఏంజల్ నెంబర్ గురించి. అనుకున్నప్పుడు నాకు వెంటనే స్ఫురణకు వచ్చింది, నేను ఏమేమి ఎక్కువ ఖర్చులు చేస్తున్నానో ముందు దాన్ని కట్ ఆఫ్ చేయాలి అని నేను డిసైడ్ అయ్యి 10 days before నేను కట్ ఆఫ్ చేసుకున్నాను దాన్ని. చేసుకున్న తర్వాత మనసు చాలా ప్రశాంతం అనిపించింది. అమ్మో నేను ఇంత తెలియకుండా నేను ఇంత పెట్టేస్తున్నానా, తప్పు కదా అని చెప్పి ఆలోచించి చేసుకోవడం జరిగిందనమాట. ఒక మ్యాజిక్ ఏంటి అనేది ఇప్పుడు నేను చెప్తాను. అట్లా మనము గోల్స్ ఎప్పటికప్పుడు చేసుకోవచ్చు. ఏంజల్ నెంబర్ని ఎట్లా ఇన్వోక్ చేయాలి అని అంటే 1577 అనుకోవాలి, 77 అనుకోకూడదు. 1577 ఏంజల్ నెంబర్ నాకు హెల్ప్ చేయి, ఈ ఫైనాన్షియల్ గోల్ని నేను రీచ్ అయ్యేటట్టుగా చూడు అని చెప్పి I'm rich, I'm money magnet అని అనుకోండి ఫైనాన్షియల్ దానికన్నప్పుడు. అలాగే మీరు కెరీర్ కోసం ఏమైనా చూస్తున్నారు, కొత్త జాబ్ కోసం చూస్తున్నారు, నాకు మంచి జాబ్ వచ్చింది, నేను చాలా సంతోషంగా ఉన్నాను అని చెప్పి ఒక్కసారి ఇప్పుడు ఫర్ సపోజ్ 10 per annum ఉంది, మీరు ఒక 13 per annum 14 per annum మీరు అనుకుంటున్నారు, నాకు 14 per annum వచ్చింది అని అనుకోండి. ఇట్లా ప్రతిదీ పాజిటివ్ యాటిట్యూడ్తో ఉండాలి. మ్యాజిక్ చెప్పాను కదా, మ్యాజిక్ ఏంటి అని అంటే ఇప్పుడు కూడా నేను చూశాను 1577 నాకు ఏంజల్ నెంబర్ నాకు హెల్ప్ చేయంటే గ్రీన్ కలర్ కనపడుతుంది.
<laughs>
ఈ ఏంజల్ నెంబర్ని తలుచుకోగానే ఏదో ఒక గ్రీన్ కలర్ మీకు కనపడుతుంది. ఇప్పుడు మనకి ఇక్కడ గ్రీన్ మ్యాట్ ఉంది, కానీ 1577 అనుకోగానే ఒక్కసారి ఆ గ్రీన్ కలర్ మీద నా దృష్టి పడింది అనమాట.
Green mat.
నేను ఉన్నాను అని నాకు స్ఫురణకు వచ్చింది, ఆ కలర్ ఉంది ఇక్కడ అని చెప్పి. ఈ నేను దండం పెట్టుకోవడం స్టార్ట్ చేసినప్పుడు నేను హెల్త్ కోసం పెట్టుకున్నాను. ఇక్కడ మెయిన్ ఇంపార్టెంట్ హెల్త్ కూడా.
ఓకే, మీరు దేని గురించి దండం పెట్టుకున్నా కూడా బ్లూ పెన్తోనే రాసుకోండి. ఏది ఫైనాన్షియల్ కోసం దండం పెట్టుకుంటే బ్లూతో, రెగ్యులర్ లెఫ్ట్ హ్యాండ్ పైన
రాయటం అంటే ఎక్కడ రాయాలి? రాసుకోవడమే.
లెఫ్ట్ హ్యాండ్ పైన బ్లూ కలర్ పెన్తోనే రాసుకోండి.
1577.
1577
ఓకే, ఇక్కడే అడిగేస్తాను అక్క. 520741 చాలా మంది రాసుకుంటున్నారు కదా, అది రాసుకుంటూ కూడా ఇది రాసుకోవచ్చా?
రాసుకోవచ్చు, రాసుకోవచ్చు, తప్పేం లేదు.
Right. So health goals reach అవ్వటం కోసం కూడా
హెల్త్ గోల్స్ రీచ్ అవ్వడానికి మాత్రం ఈ 1577 గ్రీన్ కలర్ పెన్తో రాసుకోవాలి. గ్రీన్ మాత్రమే.
ఒక్క హెల్త్ కి మాత్రమే.
హెల్త్కి నాకు బాగుండాలి, నాకు హెల్త్ మంచిగా ఉండాలి, నాకు హెల్ప్ చేయండి, నాకు క్యూర్ చేయండి, నాకు ఈ మందులు సరిగ్గా పనిచేసేటట్టు చూడండి అని అనుకోవడానికి మాత్రం గ్రీన్ కలర్ పెన్తో రాసుకోండి. నాకు 2020లో నాకు చాలా అవసరం వచ్చింది. నాకు హెల్త్ గురించి నేను దండం పెట్టుకోవాల్సి వచ్చినప్పుడు నేను ఎలా నాకు ఏంజల్ నాకు ఎలా హెల్ప్ చేస్తారంటే నేను చదువుతున్నాను అనమాట. గ్రీన్ కలర్ కనపడుతుంది అని అంటే గ్రీన్ కలరా అని చెప్పి నేను వెతుకుతూ అప్పుడే మొబైల్ తీస్తే ఫేస్బుక్లో నాకు ఫోటో వచ్చింది, గ్రీన్ కలర్ మందార పువ్వుది.
<laughs> చూడం ఎప్పుడు లేదు లేదు.
మీరు ఎప్పుడైనా చూస్తారా అసలు? లేదు కదా. ఎవరో ఫోటో తీసి పెట్టారు నాకు.
<laughs>
అప్పుడు నాకు ఆశ్చర్యం అనిపించింది, ఏంటి ఏంజల్స్ మనం పిలిస్తే ఇలా పలుకుతారా అనేది నాకు అనిపించింది అనమాట. సో మనం పిలవాలి, దానికోసమే వాళ్ళు వెయిట్ చేస్తూ ఉంటారు అని చెప్పి ఇన్నేళ్ల జర్నీలో నాకు అర్థమైంది పద్మిని. సో ఎటువంటి పరిస్థితుల్లోనూ మీరు అలా దండం పెట్టుకోండి, తప్పకుండా మీకు ఈ 1577 ఏంజల్ మాత్రం ఎటువంటి పరిస్థితుల్లోనూ హెల్ప్ చేస్తుంది.
బ్యూటిఫుల్, చాలా అద్భుతమైనటువంటి ఏంజల్ నంబర్ ని పరిచయం చేశారు. పీరియడ్స్ లో ఉన్నప్పుడు కూడా రాసుకోవచ్చా?
నేను జనరల్గా చేయను పద్మిని, ఎందుకంటే మనం ఏ పని అయినా కానీ దేవుడికి సంబంధించినవి ఏవి కనీసం ఏమైనా ఇంట్లో ఒత్తులు కానీ కర్పూరం కానీ నిండుకుందనుకో తేం కదా, అవునా కాదా?
చెయ్యం. సేమ్ సేమ్
ఇది కూడా దేవుడికి సంబంధించిందే కదా, కాబట్టి అనుకోకండి.
వద్దు.
ఆ 3 రోజులు రాసుకోవడం మానేసేయండి.
రైట్
అంతకు ముందు వరకు మీరు రాసుకున్నారు, మళ్ళీ 5వ రోజు పొద్దున్నే మార్స్నానం అయిపోగానే పెట్టుకోవచ్చు.
రైట్
అలా మగవాళ్ళు మాత్రం రాసుకోవచ్చు, ఎప్పుడు కంటిన్యూగా రాసుకోవచ్చు.
రైట్. బ్యూటిఫుల్ అక్క, చాలా అద్భుతంగా వివరించారు. ఒకవేళ 520741 రాసుకుంటే ఒకదాని పక్కన ఒకటి రాసుకోవచ్చా?
కొంచెం ఒక 2-3 ఫింగర్స్ స్పేస్ ఇవ్వండి, స్పేస్ ఇచ్చి రాసుకోండి.
ఇంచెస్ ఇక్కడ రాసుకుంటే ఇక్కడ రాసుకోవచ్చు. రైట్. <laughs> ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కమెంట్ సెక్షన్ లో కమెంట్స్ పెట్టండి, డెఫినెట్ గా ఆన్సర్ చేసేటటువంటి ప్రయత్నం చేస్తాను.
తప్పకుండా పెడతారు కమెంట్స్, చూస్తుంటే మాకు పని అయిపోయిందని పెడతారు. ఈ 2-3 రోజుల్లోనే అయిపోయిందండి మాకు పని అన్నా కూడా ఏం ఆశ్చర్యపోక్కర్లేదు.
సూపర్,
నాకు చాలా చాలా నమ్మకం అనమాట ఏంజల్.
అంత పవర్ఫుల్, అంత పవర్ఫుల్ నంబర్ అన్నమాట. మరి పని అయితే కనుక గ్రాటిట్యూడ్ గా కూడా కమెంట్స్ లో తెలియచేయండి. రైట్ అక్క, thank you so much అక్క, నమస్తే.
నమస్తే.